గారి ప్రభుత్వం ప్రస్తుతం గత 12 సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ ఉంది. సో వీళ్ళు నెహ్రూ గారి హయాంలో, నెహ్రూ, ఇందిరాగాంధీ అంటే కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన మనకు చాలా పదుల కొద్దీ, చాలా ఒక విధంగా చెప్పంటే వందల్లోనే ఈ ప్రభుత్వ రంగ సంస్థలను ఆయన కేవలము వాటిని అమ్ముకుంటూ పోతున్నారు. దాన్ని మన అభివృద్ధి అంటున్నారు. దేనికి అమ్ముతున్నారు? దాన్ని మెయింటైన్ చేయటము ప్రభుత్వం కష్టము. ప్రభుత్వం మెయింటైన్ చేయటం అనేది అది మన పని కాదు, ప్రభుత్వం పని కాదు. ఏది ప్రభుత్వ పని? ఒక హాస్పిటల్ అంటే విద్య, వైద్యము, తర్వాత జీవనోపాధి కల్పించటమే పరిపాలనలో మన పాలకులు చేయాల్సిన ప్రథమ కర్తవ్యం. నీటిని సద్వినియోగం చేసుకోవాలా, ఏవైతే నదులు ఉన్నాయో ఆ రాష్ట్రంలో, ఇది వాళ్ళ పని. అంతేగాని మేమేదో కేవలం అన్నీ అమ్ముకుంటాము. సో నిన్న మనకి నా రామచందర్ గారు బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ అంటున్నాడు. సో మనకు రేవంత్ రెడ్డి గారు ఈ భూములన్నీ అమ్ముతా ఒక కబ్జా కోర్టు టైప్ అయ్యాడు. మరి మోడీ గారు ఏం చేశారు సార్? మోడీ గారు ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మాడు, ఆయన నమ్ముతూనే ఉన్నారు కదా. బీజేపీ పాలసీ అది కదా. మరి దానికి ఏం చెప్తారు మీరు? సో ఇది మనకేంటంటే దేశము మన ఈరోజు ప్రపంచంలో గమనిస్తే వెనిజులా అత్యంత ధనవంతమైన దేశం అయి ఉండేది. వాళ్ళ దగ్గర అపారమైన ఈ సంపద ఉంది, ఈ ఆయిల్ చమురు నిల్వలు. కానీ మా రకరకాల కారణాలతో అది ఈరోజు దేశాన్ని ఈరోజు కూడా మనకు అభివృద్ధి లేకి రాలేకపోతూ ఉంది. గల్ఫ్ కంట్రీస్తో సమానంగా రావాల్సిన దేశం అది, ఇంకా ఎక్కువ రావాలి. అలాగే భారతదేశం కూడా మొదట్లో చాలా ధనవంతమైన బలవంతమైన దేశం. ఈ రకరకాల పాలకులు వాళ్ళ వింత చేష్టలు, వికృత పోకడలతో మనకు ఈరోజు కూడా మనకేంటంటే జీడిపి, దేశ జీడిపి పెరుగుతూ ఉంది, వ్యక్తిగత జీడిపి దిగిపోతూ ఉంది భూమిలోకి. సో వ్యక్తిగత జీడిపి పెరిగితేనే మనకు దేశంలో అభివృద్ధి జరిగినట్టు. అంతేగాని కొద్దిమంది దగ్గర సంపద పోగైతే దాన్ని దేశ సంపద, దేశం సంపన్నమైందని చెప్పడానికి ఎవరు కూడా దాన్ని ఎవరు నవ్వుతారు కూడా. అందువల్ల.